తొలి ఏకాదశి స్పెషల్ రవ్వ పాయసం చూపించబోతున్నా అండి. ఇది ప్రసాదాలకి చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ప్యాన్ తీసుకొని రెండు స్పూన్ల నెయ్యి తీసుకున్నా అండి. నెయ్యి బాగా వేడయ్యాక ఎండు ద్రాక్ష, బాదాము, గోడంబి ఇవన్నీ బాగా వేయించుకోవాలండి. కొంచెం రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించి ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. నేను ఇంట్లో చేసుకున్న నెయ్యి తీసుకున్నా అండి. అదే ప్యాన్లోకి హాఫ్ కప్పు రవ్వ తీసుకున్నా అండి, సూజీ రవ్వ. ఇది వేసుకొని బాగా వేయించుకోవాలండి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇందులోకి వేడి వేడి నీళ్ళే వేసుకోవాలండి. వేడి నీళ్ళు వేసుకోవడం వల్ల ఉండలు అనేది కట్టదండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక గ్లాస్ పాలు తీసుకున్నా అండి. పాలు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక కప్పు బెల్లం పౌడరు వేసుకున్నా అండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒకటిన్నర కప్పు వరకు వేసుకోవచ్చండి. కొద్దిగా ఇలాచి, వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, నిమిషాల్లో రెడీ అయిపోతుందండి రవ్వ పాయసం. పండగ టైంలో ప్రసాదాలు పెట్టడానికి ఈజీగా రవ్వ పాయసం చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. పిల్లలు స్వీట్ కావాలన్నప్పుడు ఈజీగా రెడీ చేసి ఇచ్చండి ఈ స్వీటు.